పవన్ కళ్యాణ్కి మందుబాబులపైన ఉన్న శ్రద్ధ రాష్ట్ర ప్రజల మీద లేదని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. ప్రజలను తాగుబోతులుగా తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నారన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బోండా ఉమా మందు తాగడం మానేయాలని కోరారు. మందు అంటే హెల్త్ డ్రింక్ అని తెలుగుదేశం చెప్పిందన్నారు. చంద్రబాబు కత్తి గుర్తు పెట్టుకోవాలని, వెన్నుపోటుకి ఆయనే కేరాఫ్ అడ్రస్ అని ఎద్దేవా చేశారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు నియోజకవర్గంలోని ఒకటవ డివిజన్ లెనిన్ నగర్ ప్రాంతంలో పర్యటించారు. స్థానిక division corporator Uddanti Sunitha Suresh Y C P నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేశారు. ప్రజలతో మాట్లాడి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ హయాంలోనే డివిజన్ అభివృద్ధి జరిగిందని, అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందాయన్నారు. ప్రజల నుండి మంచి స్పందన వస్తోందని, ఇప్పటికీ ఈ డివిజన్లో ఐదు సార్లు పర్యటించానని, నిరంతరం ప్రజలలో ఉంటున్నానని, గెలుపు మాత్రం ఖాయమని అన్నారు. గతంలో అభివృద్ధి గాలి కొదిలేసిన మైసూర్ బోండా ఇప్పుడు ఓట్లు వెయ్యండి అభివృద్ధి చేస్తా అంటున్నాడని విమర్శించారు. బోండా ఉమా కుటుంబం ఎక్కడ నివాసం ఉంటున్నారో బోండా సుజాత సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. మీరు ఉండేది తూర్పు నియోజకవర్గం కాదా అని ప్రశ్నించారు. గతంలో పోటీ చేసినప్పుడు మీరిచ్చిన అఫిడవిట్లో కూడా తూర్పు నియోజకవర్గం చిరునామా పెట్టారని ఒకసారి చూసుకోవాలని సూచించారు. బోండా ఉమాలాగా తాను జనాలకు డబ్బులు ఎగ్గొట్టి తిరుపతి పారిపోలేదన్నారు. తాను ఇక్కడే ఉంటాను, ఇక్కడే పోటీ చేస్తానని అన్నారు.
నీతో నీ గురించి అలా మాట్లాడకూడదని చెప్పి ఆలోచన తాగుతున్నా తప్ప నేను మాట్లాడాను తల్లి. పొరపాటున కూడా మీరు బయటకు కూడా రాలేరు తల్లి. దయచేసి ఎదుటి వ్యక్తిని మాట్లాడేటప్పుడు చూద్దాం, రేపు జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ వస్తాయి కదా తల్లి, తప్పకుండా మీ ఆయన్ని ఓదార్చిన పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకో తల్లి. మీ ఆయన్ని ఓదార్చాలి తప్పదు, ఎందుకంటే ఆయన చేసిన తప్పులు అవి. నువ్వేం చేసావంటే పాపం మీ ఆయన్ని సమర్థించుకున్నావు, మీ కుమారులను కూడా కంట్రోల్ పెట్టుకోవాలి నువ్వు. ఫస్ట్ కుటుంబాన్ని కంట్రోల్ పెట్టు తల్లి. నువ్వు కుటుంబాన్ని కంట్రోల్ పెట్టిన తర్వాత బయట వ్యక్తుల గురించి మాట్లాడదు. కుటుంబం నీ కంట్రోల్లో ఏం లేదు తల్లి. ఉంటే మీ కొడుకులు బై బైక్ రేసులు చేస్తారా? ఇంట్లోనే మన అన్న మైసూరు బా మైసూరు బోండా మందు కొడతాడా తల్లి? ఇవన్నీ గుర్తుపెట్టుకో తల్లి. దయచేసి మాట్లాడేటప్పుడు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందమ్మా. ఏమనుకోబాకమ్మా, నేను చెప్పకూడదు, అసలు మీ గురించి ఎత్తకూడదు అనుకున్నా నేను, కానీ మీరు కొంచెం ఎక్కువగా నా గురించి స్పందిస్తున్నారు, వాటికి సమాధానం చెప్పాలి అనే ఉద్దేశంతోనే అమ్మా నేను ఇక్కడే పోటీ ఇక్కడే పోటీ చేస్తాను, ఇక్కడే ఉంటాను, మీలాగా దొంగ డ్రెస్సులో ఓట్లు మార్చుకోను, దొంగ డ్రెస్సులో ఓట్లు మార్చుకున్నాము నేను ఎప్పుడు కూడా.